ఎన్ని పనులున్నా సరే సెలవుల్లో కూడా చదువుకున్న విద్య కొనసాగేలా చూడాలి. ఎందుకంటే అనభ్యాసే విషం విద్య, అజీర్ణే భోజనం విషం. మధ్యాహ్నం తిన్న అన్నం అరగలేదు, కడుపులో నొప్పిగా ఉంది అంటే రాత్రి అన్నం తినకూడదు, పెద్దాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా. అలాగా అజీర్ణే భోజనం విషం, జీర్ణం కాకపోతే భోజనం విషమైనట్టే చదువు ఎప్పుడు విషమవుతుంది తెలుసా? అనభ్యాసే విషం విద్య. ఒక నెలలాళ్ల పాటు పిల్లాడు పుస్తకం తీయలేదనుకున్న తర్వాత తీసినా ఏమీ అర్థం కాదు. అంచేతను రోజూ చెప్పిన పాఠాలు చదివేలాగా వాటికి అభ్యాసం చేసేలాగా చెయ్యాలి. అలా ప్రోత్సహించాలంటే మనం కూడా చెయ్యాలి. మనం ఆ పక్కనే విష్ణు సహస్రం చదువుకుంటూ కూర్చోవడమే, నీకుతో పాటు నేను చదువుతాను రా చదువుకోరా. దానివల్ల రెండు ప్రయోజనాలు, మనకి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది, వాడికి చదువు నడుస్తుంది. రెండోది మనం ఉండగా వాడు ఏ తప్పు చేయకుండా ఉంటాడు, అదో పెద్ద గ్యారంటీ. పైగా అంతర్గతంగా జరిగే గొప్ప విషయం చెబుతున్నా, నా కోసం మా అమ్మ నిద్రలు మానేసి కూర్చునేది 11 వరకు. మా నాన్నగారు పాపం బోళ్ళు కష్టపడి వచ్చి కూడా 11ంటికి మళ్ళీ నా దగ్గరకు వచ్చి కూర్చునేవాడు. ఈ తల్లిదండ్రుల పట్ల నేను ఎలా ఉండాలి అని ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఖచ్చితంగా ఆలోచిస్తారమ్మా, ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఆ మమకారం అనుకోకుండా పెరుగుతుంది. వాళ్ళ కోసం ఈ త్యాగం చేయడం వల్ల మనం ఏదో త్యాగం చేస్తున్నామని చెప్పక్కల, అక్కడ కూర్చుంటే చాలు వాళ్ళకి అనిపిస్తుంది, మా అమ్మాయి నేను నిద్రలు మానేసింది, నేను నిద్రలు మానేసింది నా గురించి. ఇలాంటి ప్రేమ అనుకోకుండా కలగాలి అంటే అది చెయ్యాలి. మొన్న ఎప్పుడో మా అమ్మకి ఆబ్దికం పెడుతూ ఉంటే ముద్ద ఉంటుంది కదా, కాకి పిండం అంటారు, కాకికి పెట్టమంటారు. సరే ఆ డాబా మీదకి వెళ్ళి ఆ ఎండల్లో పెట్టాలి కదా. పైగా మా అమ్మగారు ఆబ్దికం పాల్గొన మాసంలో వస్తుంది, మార్చి నెలలో ఏప్రిల్, మంచి ఎండలు, కాళ్ళు కాలిపోతాయి. మరి చెప్పులు వేసి వెళ్ళకూడదు కదా, తప్పది. అలాగే పెడతాం తల్లి కోసం, దానికేముంది. అక్కడ నిలబడి అక్కడ పెడుతూ ఉంటే కాకి వచ్చి తినేలోగా నాకు అనిపించిందండి, దినముల్ మాసములేండ్లు పుండ్లు కనులం దీపమ్ములం చేసి మమ్ము నిశాకమ్ములు కాసినట్టి నేను. అమ్మా నా కోసం ఎన్ని నిద్రలు మానేశావు, ఎన్నేళ్ళు తిండి మానేశావు, నీకోసం ఈ ముద్ద తప్పితే నేనేం పడుతున్నానమ్మా. దినముల్ మాసములు ఎండ్లు పూండ్లు కనులం దీపమ్ములం చేసి మమ్ము నిశాకమ్ములు కాసినట్టి నేను ఈ ముద్దంతినంగోరి మమ్ము నిశాకమ్ములు కాసినట్టి నేను. తద్దినముల్ మాసిక మంచు పెట్టెదను సాధ్వీ మమ్ము నిశాకమ్ములు కాసినట్టి నేను ఈ మీ ముద్దంతినంగోరి తద్దినముల్ మాసిక మంచు పెట్టెదను సాధ్వి. కాక రూపమ్మునం తినుమా, కాక రూపమ్మునం తినుమా, కావుమటం సునార్వకుమ, కావుమటం సునార్వకుమ మమ్మే నీవు కావన్వలెన్ అని కాకి వచ్చేలోగా 1:30కి ఎండలో ఆసువుగా పద్యం వచ్చిందమ్మా. సరస్వతి కటాక్షం తప్ప వేరే ఏం కాదు. కాకి వచ్చేలోగా పద్యం వచ్చింది నాకు. ఆ పద్యం ఏమిటంటే, దినములు మాసములు ఏండ్లు, ఎన్ని రోజులు ఎన్ని నెలలు ఎన్ని ఏళ్ళు నువ్వు నాన్నగారు మా కోసం నిద్రాహారాలు మానేశారమ్మా. అలా రాత్రింబవళ్ళు మమ్మల్ని కాపలా కాసి రోగం వస్తే మా పక్క దగ్గర కూర్చుని నేను తొమ్మిదో వాడిని ఇంట్లో తొమ్మిదో వాడికి కూడా అంత సేవ చేసేవే, నీ రుణం ఎలా తీర్చుకుంటావమ్మా? ఈ ముద్దోటి ఇక్కడ పెట్టడం తప్ప. ఈ ముద్ద తినమని కోరుతున్నాను తల్లి, నీకు తద్దినమని మాసికం పడుతున్నాం అని ఒక చమత్కారం కవితాపరంగా ఏమిటంటే, కాకి రూపంలో తినమ్మ, కానీ కాకి ఏం అరుస్తుంది? కావు కావు అంటుంది. కావు కావమని అరవకమ్మా, మేము నిన్ను కావలేము, నువ్వే మమ్మల్ని కావాలి. కావమంటే కాపాడమని కదా, అందుకని కాకి రూపంలో తిను, కానీ కావు కావుమని అరవకు, మేము నిన్ను కాపాడలేము, నువ్వే మమ్మల్ని కాపాడాలి. ఈ భావన కలిగితే నాకు 2.5 గంటల ఎండ కూడా కాలికేమీ బాధ అనిపించలా. నా తల్లిని తలుచుకున్నాను, ఆనందంగా పద్యం చెప్పాను నేను. ఈ ప్రేమ అనుకోకుండా కలిగింది, ఎందుకని ఆవిడ అలా చేసింది, ఆయన అలా చేశారు. ఇవాళ పెడుతుంటే ఒక వ్రతం చేసినంత ఆనందంగా చేస్తున్నాం ఆబ్దికం పెట్టాలంటే. తండ్రిగా నాన్నగారు మళ్ళీ వస్తాడా, అమ్మ మళ్ళీ వస్తుందా? అందుకే బ్రాహ్మణుల పరిభాషలో నుండి తద్దినం పెడితే ఏమంటారో తెలుసా? మా నాన్నగారు తద్దినం అనరండి, చాలా పరుషమైన మాట. మా నాన్నగారు వచ్చారు, మా అమ్మగారు వచ్చారు, అది మాట. ఆ మాట మా నాన్నగారు వచ్చారు, మా అమ్మగారు వచ్చారు, వచ్చినట్టే భావించాలి. ఆ ఎదురుగా తింటున్నటువంటి భోక్త తండ్రి రూపం తల్లి రూపం అనుకుని భావించాలి. ప్రేమ సహజంగా పుట్టాలి. పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళు ఏదో కష్టపడుతుంటే మనం వెళ్ళి పక్కన కూర్చున్నాం అనుకోండి, ఏం చేయకుండా మన పుస్తకం మనం చదువుకోవచ్చు, ఏదో మనం చూసేది ఏదో మనం ఫోన్లో చూడొచ్చు, పర్వాలా. పక్కన ఉన్నాం అనుకోండి, చెడ్డ పని చేయకుండా ఉంటారు, ప్రేమ పెరుగుతుంది. ఇలాగా పెంచుకుంటూ పెడితే ఎటువంటి ఆపదలు రాకుండా హాయిగా పెరుగుతుంది. అందుకే పనులు ఎన్ని కలిగి ఉన్నా విద్యాభ్యాసం నిరంతరం సాగేలా చేయాలి.